Hey guys, welcome to our channel Dream House అండి. సో గైస్, ఈరోజు వచ్చేసి నా బ్యాక్ సైడ్ లో ఉన్న ఈ హౌస్ వచ్చేసి two B H K house, east facing లో ఉందండి. ఇది వచ్చేసి మన కర్నూలులో ముజాఫ్ నగర్ ముజాఫ్ నగర్కి వెళ్ళే రూట్ లో సుఖీభవ హాస్పిటల్ కి ఆపోజిట్ సందులో అయితే మనం స్ట్రైట్ గా ముందుకు వస్తే మనకైతే ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. అండ్ చుట్టుపక్కల కూడా చాలా హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఒక హౌసే కాదు, చుట్టూ పక్కల కూడా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో ఈ హౌస్ ఎలా ఉంది, ఏంటి, దీనికి ప్రైస్ ఎంత చెప్పారు, ఈ సైజెస్ అనేది మీకు మొత్తం చెప్పాలంటే టైం పడుతుంది కాబట్టి సో ఇవన్నీ కాకుండా డైరెక్ట్ ఫస్ట్ ఇంట్లోకి వెళ్దాం. ఇల్లు మొత్తం చూసిన తర్వాత మనం సైజెస్ గురించి, కాస్ట్ గురించి మాట్లాడుదాం. ఒక లేట్ చేయకుండా, లాగ్ చేయకుండా వీడియో మనం వీడియోలోకి ఎంటర్ అవుదాం. Let's start. So guys, house బయట ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకుంటే లుక్ పరంగా, పెయింటింగ్, డిజైనింగ్ పరంగా అయితే చాలా బాగుంది. అండ్ కార్ కూడా పైకి ఎక్కడానికి వచ్చేసి మనకైతే స్లోప్ అయితే ఉంది. అండ్ మనం నార్మల్ గా ఎక్కడానికి మెట్లు కూడా ఉన్నాయన్నమాట. సో కార్ పార్కింగ్ కోసం ఆల్రెడీ వీళ్ళు సిమెంట్ చేసి పెట్టేశారండి. సో కార్ పార్కింగ్ ఇక్కడ చేసుకోవచ్చు. ఒక షెడ్ లాంటిది పెట్టుకుంటే బాగుంటుంది. అండ్ మనకు మొక్కలు పెంచుకోవాలంటే ఇక్కడ చిన్న ప్లేస్ కూడా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ హౌస్ బయట డిజైనింగ్ పరంగా కూడా చాలా అయితే చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి గేట్స్ మీరు చూసుకోవచ్చు. సో హెవీ కలర్స్ కాకుండా సింపుల్ గా లైట్ గా మనకు ఆర్మీ గ్రీన్ కలర్ అంటారు అది, అండ్ లైట్ గా వైట్ పెయింటింగ్ మనకు ఇచ్చేసారు వీళ్ళైతే, చాలా బాగుంది. అండ్ గేట్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు వచ్చేసి హౌస్ బయట ఎంట్రన్స్ దగ్గర మోటార్ బోర్డ్ అయితే ఉంటుంది అనమాట. సో మోటార్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. అండ్ హౌస్ కి సంబంధించిన మనకు పవర్ బోర్డ్ ఇక్కడ ఉంటుంది అనమాట. సో బయటనే ఉంటుంది. అండ్ ఇక్కడ బయట వచ్చేసి మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్ లో ఒక వాష్రూమ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. సో మనకు రిలేటివ్స్ కానీ ఏమన్నా ఫ్రెండ్స్ కానీ వచ్చారంటే బయటే వాష్ చేసుకొని లోపలికి వెళ్ళిపోవచ్చు. అండ్ బయట చూసుకుంటే కార్ పార్కింగ్ కి స్పేస్ అయితే చాలా బాగుంది. అండ్ బయట పీయూపీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ పీయూపీ కూడా చాలా వరకు చాలా మంది అయితే పీయూపీ చేయించారు, లైట్ గా వదిలేస్తారు. బట్ పీయూపీ కూడా చాలా బాగుంది సింపుల్ గా. అండ్ పక్కనే మనం చూసుకుంటే హౌస్ కి సంబంధించిన ఏదైనా సైకిల్ కానీ ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి చిన్న ప్లేస్ లాంటిది అయితే ఉందన్నమాట. సో చిన్న వాషింగ్ ఏరియా ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. అండ్ హౌస్ బయట వచ్చేసి మనం చూసుకుంటే ఇక్కడ ట్యాప్స్ కూడా ఉంటాయండి. మనకి రిలేటివ్స్ ఉన్న బయట నుంచి వచ్చినారంటే ఇక్కడ వాష్ చేసుకోవడానికి, లేకపోతే ఏదైనా డిష్ వాషెస్ చేసుకోవడానికి మనకు బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే సంపు ఉంది. సో హౌస్ బయట సంపు ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు బోర్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. సో బోర్ ప్లేస్ అనమాట ఇది, వీళ్ళు క్లోజ్ చేసేసారు. సో బోర్ కూడా ఉందండి. సో బోర్ ఉంది, సంపు ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు మెయిన్ గేట్ ఎంట్రన్స్ చూసుకోవచ్చు. సింగిల్ డోర్ అండి. సో సింగిల్ డోర్ మంచి డిజైనింగ్ వర్క్ అయితే చేయించారు. సో చాలా బాగుంది. అండ్ హౌస్ కి సేఫ్టీగా వీళ్ళు కడ్డీలతో కూడా ఇలా చేయించారు గేట్, చాలా బాగుంది ఇది. అండ్ నెక్స్ట్ ఇంకా హౌస్ లోకి ఎంటర్ అయితే చాలా అంటే చాలా బాగుంది, స్పేస్ చాలా ఉంది, హాల్ అయితే చూసుకోవచ్చు. అండ్ మనం పైన మెయిన్ చూసుకుంటే పీయూపీ అండి. సో పీయూపీ లైటింగ్స్ పరంగా చాలా బాగుంటుంది. నైట్ టైం ఈ లైట్స్ అన్ని ఆఫ్ చేసేసి ఓన్లీ పీయూపీ ఆన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనం చూసుకుంటే వెంటిలేషన్ కోసం ఇలా ఒక పెద్ద కిటికీ అయితే పెట్టించారు. సో మనకి డే టైంలో ఇది ఓపెన్ చేసి పెట్టుకుంటే పెద్ద లైటింగ్ అనేది అవసరం ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే హౌస్ కి డోర్ పక్కనే ఈ హౌస్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ అయితే ఉంటుంది అనమాట, main switch board area. So Then next వచ్చేసి ఇంకా మొత్తం వాల్ చూసుకోవచ్చు. వాల్ మొత్తం ఒక డిజైనింగ్ ఇచ్చి సింపుల్ గా ఒకటే పెయింటింగ్ ఇచ్చారండి. సో కొంతమంది డిజైన్ డిజైన్ ఇస్తారు, అలా కాకుండా వీళ్ళు సింపుల్ గా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ పైన మనకు చూసుకుంటే ఏసీ కోసం సాకెట్ పెట్టారండి. సో ఏసీ సాకెట్ అనమాట. ఇక్కడ మనం ఏసీ ఫిట్ చేసుకుంటే ఈ హాల్లో మనకు ఫ్రీగా ఉంటుంది. అండ్ హాల్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. అండ్ ఇక హాల్లో మనం చూసుకుంటే T V wall area. So T V wall area చూసుకోవచ్చు. సో మంచి వీళ్ళైతే పెయింటింగ్ మాత్రం చాలా బాగా ఇచ్చారు. అండ్ మనం సపరేట్ గా టీవీ కోసం షోకేస్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. సో మళ్ళీ ఏ ప్రాబ్లం లేకుండా వీళ్ళైతే మొత్తం చేయించారు. మనం ఒకవేళ కబోర్డ్స్ కావాలనుకుంటే ఒక కబోర్డ్స్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇది టీవీ వాల్ ఏరియా. అండ్ కింద కూడా చిన్న స్పేస్ అయితే ఉంది. అండ్ పైన వచ్చేసి ఫోటో ఫ్రేమ్స్ కానీ ఏదైనా గిఫ్ట్ ఐటమ్స్ కానీ టాయ్స్ లాంటివి పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే చాలా బాగుంది. సో టీవీ వాల్ ఏరియా నాకు బాగా నచ్చిందండి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే రైట్ సైడ్ లో మనకు కిచెన్ ఉంది, అది కూడా ఓపెన్ కిచెన్. ఇంకా లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే మనకు బెడ్రూమ్స్ ఉన్నాయి. So kitchen bedroom, sorry children's bedroom, master bedroom. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అవుతుంది అనమాట. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్దాం ఫస్ట్. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది స్పేస్, ఏమనుకోదండి. అండ్ పైన పీపీ చూసుకోవచ్చు, పింక్ కలర్ తో మనకైతే లైటింగ్ ఇచ్చారు, చాలా బాగుంది. పీపీ కూడా సింపుల్ గా హెవీగా లేకుండా చాలా బాగుంది. అండ్ ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి కబోర్డ్స్ ఉన్నాయి. సో మనం ఇక్కడ కబోర్డ్స్ ఫిట్ చేసుకుంటే ఈ ర్యాక్స్ కి చాలా బాగుంటుంది. అండ్ ఈ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే చిల్డ్రన్స్ ఏరియాలో ఈ డిజైనింగ్ చాలా బాగుంది అనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది. సో మనకు ఏదైనా ఫోటో షూట్ లాంటి దానికైతే బాగా పనికి వస్తుంది. సో ఇది మాత్రం నాకు బాగా నచ్చింది. అండ్ సింపుల్ గా ఉందండి. అండ్ ఈ ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో ఇక్కడ వచ్చేసి మనకు వెస్టర్న్ టైప్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. అండ్ బాత్రూమ్ పైన మనకైతే చిన్న హోల్ అయితే ఉందన్నమాట, పెద్దగా. ఏదైనా వస్తువులు పెట్టుకోవాలంటే మనం డైరెక్ట్ అక్కడ పైన పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా బాగుంది. షవర్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి, ఎటువంటి ప్లంబింగ్ వర్క్ కూడా పెండింగ్ లేదండి, అన్ని క్లీన్ గా ఉన్నాయి. అండ్ వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ వేరే ఎంట్రీ ఉంటుంది అనమాట బయటికి. సో వచ్చేసి మనకు బయట బట్టలు ఆరేసుకోవడానికి సపరేట్ గా మనకైతే ఉంటుందండి. అండ్ కోతులు కానీ పక్షులు కానీ రాకుండా వీళ్ళైతే ఇలా ఫెన్సింగ్ లాగా చేయించారు. ఇది మాత్రం చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ చెప్పుకోవచ్చు. చాలా వరకు అయితే వేరే వాళ్ళు చేయించారండి, వీళ్ళు మాత్రం చేయించారు, చాలా బాగుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు సేఫ్టీ, కోతులు కానీ ఏమైనా పక్షులు కానీ రాకుండా ఇది మనం అడ్డు పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం బట్టలు వాష్ చేసిన తర్వాత ఇక్కడ ఆరేసుకోవడానికి సపరేట్ గా మనకంటూ ఒక ప్లేస్ అయితే ఉంటుంది. సో ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో. ఇంకా మనమైతే మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. ఓకే, సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా కాకుండా కొంచెం పెద్దగా ఉంటుంది. అండ్ పైన చూసుకోవచ్చు అండి, చాలా పొడవుగా ఒక వీలైతే పెట్టించేశారు పైన. ఇది సిమెంట్ తో చేయించిందండి. సో ఎటు ఎంత ప్రెషర్ అయినా కానీ ఇది హ్యాండిల్ చేస్తుంది. సో పైన మనం బరువైన వస్తువులు ఏమైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ నాకు బాగా నచ్చింది ఈ వాల్ ఏరియా అండి. సో మొత్తం ఈ వాల్ మొత్తం పెయింటింగ్ చేశారు, చాలా బాగుంది చూడండి. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ లో పైన మనం పీపీ చూసుకోవచ్చు, గ్రీన్ బ్లూ కలర్ రెండు లైటింగ్ తో మాత్రం చాలా బాగుంది. సో నాకు ఇది బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి ర్యాక్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ స్విచ్ బోర్డ్ ఏరియా ఉంది ఈ సంబంధించింది. ఇక్కడ కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ లో మెయిన్ అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి.
So western type attached bathroom with మొత్తం అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సేమ్ ఇందాక మీకు చూపించినట్టే ఇక్కడ కూడా గ్యాప్ అయితే ఉంది. ఇది ఆ బాత్రూమ్ కి ఈ బాత్రూమ్ కి కనెక్టింగ్ అయితే ఉంటుంది అనమాట. సో గుర్తుపెట్టుకోండి. అండ్ మనకి మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చేసి వెంటిలేషన్ కోసం ఇలా ఒక కిటికీ అయితే ఉంటుందండి. సో చాలా బాగుంటుంది. ఇలా కిటికీ ఉందంటే డే టైమ్ లో లైట్స్ అన్ని ఆఫ్ చేసుకొని ఇది ఓపెన్ చేసుకుంటే చాలు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ లో కింద బెడ్ లైట్ అయితే ఉంటుంది చూడండి. సో కింద బెడ్ లైట్ ఉంటుంది. సో ఈ బెడ్ లైట్ మనకు వచ్చేసి ఈ లైట్స్ అన్ని ఆఫ్ చేసుకున్నా కూడా ఆ బెడ్ లైట్ ఉంటే చాలు బెడ్రూమ్ లో. ఇది అండి మాస్టర్ బెడ్రూమ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకుంటే బయట హాల్లో మాత్రం నాకు బాగా నచ్చింది ఈ లైటింగ్ అండి. ఇది మాత్రం చాలా బాగా నచ్చింది. అన్ని లైట్స్ ఆఫ్ చేసి ఇది ఒక్కటి ఆన్లో ఉంటే చాలు, ఈ హాల్ మొత్తానికి పీస్ఫుల్ గా ఉంటుంది అండ్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తుంటే మనకు వచ్చేసి వాషింగ్, మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ఇక్కడైతే వాష్ బేసిన్ అయితే పెట్టారు. సో చూసుకోవచ్చు, ఇక్కడ మొత్తం ప్లేస్ గలీజ్ అవ్వకుండా టైల్స్ కూడా చేయించారు. దీని పక్కనే మనకు వచ్చేసి ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి కానీ కూలర్ లాంటిది పెట్టుకోవడానికి ఇక్కడ సాకెట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి open kitchen. So kitchen simple గా ఉన్న నీట్ గా చాలా బాగుందండి, హెవీగా లేకుండా. అండ్ ఇక్కడ చూడండి మనకు వాష్ బేసిన్ ఉంది. సో వాష్ బేసిన్ ఉంది, వాటర్ ఫ్లో కూడా వస్తుంది అనమాట. సో నాకైతే కిచెన్ బాగా నచ్చింది, సింపుల్ గా చాలా బాగుంది. అండ్ లైట్ గా ఒక త్రీ బాక్సెస్ పెట్టించారు మన ఉప్పులు పప్పులు లాంటివి పెట్టుకోవడానికి, ఇలా కబోర్డ్స్ పెట్టించారు. అండ్ కింద ర్యాక్స్ కూడా ఉన్నాయన్నమాట, మన గ్యాస్ సిలిండర్ లాంటివి పెట్టుకోవడానికి సింపుల్ గా ఉంది. అండ్ పైన వస్తువులు పెట్టుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు చిమ్ సారీ వెంటిలే ఎగ్జాస్ట్ ఫ్యాన్ అండి. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం అక్కడ ప్లేస్ అయితే ఉంది, దానికి కనెక్షన్ కావాలంటే ఇక్కడ ఉంది. మనకు వచ్చేసి లేదు ఇక్కడ వాటర్ వాటర్ ప్యూరిఫైర్ పెట్టుకుంటే కూడా మనకు వాటర్ ప్యూరిఫైర్ అయితే పనిచేస్తుంది. ఇంకా ఈ కిచెన్ లో వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ అయితే ఉంది. సో ఇది ఒక కిటికీ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ దేవుని గుడి పైన చూసుకుంటే మనకి ఇంకా ఇక్కడ ఒక కిటికీ కూడా ఉందన్నమాట. ఇది ఓపెన్ చేస్తే బాగోదు, పక్షులు వస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు దేవుని గుడి చాలా సింపుల్ గా ఉందండి. దేవుని గుడి మాత్రం కొంచెం స్పేస్ ఎక్కువ ఇచ్చినారు, చాలా సింపుల్ గా ఉంది. బట్ ఇలా ఒక చిన్న ర్యాక్ లాంటిది పెట్టించుంటే బాగుండేది. దేవుని గుడికి కింద పూజా సామాగ్రి పెట్టుకోవడానికి సపరేట్ గా ప్లేస్ అయితే ఉండేది. సో ఇది అండి ఈ హౌస్ మాత్రం ఇలా ఉంది. సో గైస్ హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. అండ్ ఈ హాల్ మెయిన్ చాలా వరకు పెద్దగా ఉందన్నమాట. సో చాలా మంది ఏమంటారంటే మాకు హాల్ కొంచెం పెద్దగా ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ హౌస్ అయితే సూట్ అవుతుంది. అండ్ ఈ హౌస్ సైజ్ వచ్చేసి పద్దెనిమిది పాయింట్ ఐదు ఇంటూ అరవై అండి. పద్దెనిమిది పాయింట్ ఇంటూ అరవై అంటే దీనికి మనం కౌంట్ చేసుకుంటే ఎంత వస్తుంది, Two point fifty five cents, రెండు పాయింట్ యాభై ఐదు సెంట్లు అనమాట. దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలు. ఈ అరవై రెండు లక్షలు అయితే ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో మీరు ఒకవేళ దీన్ని తీసుకోవాలనుకుంటే మీరు ఒకసారి వచ్చి చూడండి. చూసిన తర్వాత మీరైతే దీని గురించి ఒక డిసిషన్ తీసుకుంటారు. అండ్ దీనికి వచ్చేసి మనకు మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్ గా ఉంది, సంపు ఉంది అండ్ బోర్ ఉంది. అండ్ ఇంటి ముందు వచ్చేసి మనకు థర్టీ ఫీట్స్ రోడ్ కూడా ఉందన్నమాట. ఈ మనకి ఈ హౌస్ వచ్చేసి మెయిన్ ఎక్కడ వస్తుందంటే ముజాఫ్ నగర్కి వెళ్ళే దగ్గర లెఫ్ట్ సైడ్ లో సుఖీభవ హాస్పిటల్ ఉంటుంది. ఆ హాస్పిటల్ కి ఆపోజిట్ లో ఒక మట్టి రోడ్ ఉంటుందండి. ఆ మట్టి రోడ్ లో స్ట్రైట్ గా కొంచెమే ముందుకు వస్తే మనకి ఈ హౌస్ అయితే సేల్ కి అయితే ఉందన్నమాట. సో అరవై రెండు అరవై ఈ అరవై రెండు లక్షలు ఫిక్స్ అయితే కాదు, స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఒకసారి వచ్చి చూడండి, మీకు కానీ నచ్చినట్టయితే మేమైతే హౌస్ ఓనర్తో మాట్లాడి ఇంకా దాన్ని తగ్గించడానికి ట్రై చేస్తాము. లేదు మీకు లోన్ పరంగా కావాలంటే మేము లోన్ సైడ్ నుంచి కూడా మీకు హెల్ప్ చేస్తాము. సో మీకు ఇట్లాంటి హౌసెస్ వీడియోస్ మీరు త్వరగా చూసి మీరు త్వరగా తీసుకోవాలనుకుంటే మా ఛానల్ వచ్చేసి కొంచెం సపోర్ట్ చేయండి. అదేంటంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్స్ మనీ ఆన్లో పెట్టుకోండి. ఎందుకంటే మీరు ప్రతిసారి ఇక్కడ దాకా వచ్చి వీడియోస్ చూడాల్సిన అవసరం లేదండి. మేము పెట్టిన వీడియోస్ మీకు ఇంటనే ఇంట్లో కూర్చొని చూడొచ్చు. సో ఒకసారి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి అండ్ ఇటువంటి వీడియోస్ మీకు త్వరగా వస్తాయి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండ్ బై.